My YouTube channel. నా పేరు రాజు. తెలంగాణలో ప్రాజెక్టులు గురించి బీఆర్ఎస్కు కాంగ్రెస్ పార్టీకి మధ్య యుద్ధమే నడుస్తుంది. బీఆర్ఎస్ వాళ్ళు మా ప్రభు మేము చేసిన టైంలో నీళ్లు కట్టాము, ఎక్కడా అన్యాయం జరగలేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటే, కాంగ్రెస్ వాళ్ళు సీఎం revanth reddy గారు కేసీఆర్ హరీష్ రావు గారు వల్లనే నీళ్లు వదులుకున్నారు అనేది కూడా హరీష్ రావు మన కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. ఏం చేస్తున్నారు ఏమనేది ఒకసారి మనం చూసుకుంటే, మన ముందు కేసీఆర్ గారు ఏం చెప్తున్నారు, హరీష్ రావు గారు ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మనం చూసుకోగలిగితే వాళ్ళ లెక్కలు చూస్తే మనకు తెలుస్తుంది ఏం చెప్తున్నారు అనేది కూడా మనకు తెలియాలి. కాబట్టి ఫస్ట్ మన తెల మన బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది చూసుకుంటే, చీకటి ఒప్పందం పూటకో నాటకం, ఏపీ డైరెక్షన్లోనే రేవంత్ సర్కార్ యాక్షన్ చేస్తుంది, నలభై ఎనిమిది టీఎంసీలు కుదింపు అందుకే అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే, రేవంత్ని టీఎంసీల కొద్ది అబద్ధాలు చెప్తున్నారు, క్యూసిక్ల కొద్ది అజ్ఞానం ఉంది అని హరీష్ రావు గారు సీఎం revanth reddy గారిని చెప్తున్నారు. నీటి వాటా కుదింపు, పైకి మాత్రం బుకాయింపు, మొత్తం revanth reddy గారే దగ్గరుండి ఏపీ డైరెక్షన్లో పనిచేస్తున్నారు. ఎందుకంటే మొత్తం చీకటి ఒప్పందము అని revanth reddy గారి మీద హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మొత్తం కూడా చెప్తున్నారు. ఇంకా కేటీఆర్ గారు చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ ముచ్చట్లే, ప్రాజెక్టుల నిర్మాణ ఘనత బీఆర్ఎస్దే, శరవేగంగా పనులు, నీటి తరలింపు అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. ఉత్తమ్ కుమార్ ఏమీ లేవు, ఉత్తమ్ ముచ్చట్లే అని కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. మేమే పదేళ్లలో మంచి ప్రాజెక్టులు కట్టాము అని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే revanth reddy గారి మీద అన్ని చీకటి ఒప్పందాలే, బీఆర్ఎస్లో మేము అన్నీ న్యాయం చేశాము, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు నలభై ఎనిమిది టీఎంసీలు తగ్గింపుపై కాంగ్రెస్ ప్రభుత్వం పూటకో మాట మాట్లాడుతుందని అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, చీకటి ఒప్పందము, కేసీఆర్ గారు పదేళ్ళు ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తే revanth reddy గారు వచ్చి చంద్రబాబు నాయుడుతో మోడీ గారితో చేతులు కలిపి తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. దీని మీద revanth reddy గారు కూడా ఏం చెప్తున్నారు అనేది కూడా ఒకసారి విన్నాం. revanth reddy గారు ఏం చెప్తున్నారు ఏమి అనేది చెప్ చూసుకుంటే, ఊరేసినా తప్పులేదు, కేసీఆర్ హరీష్ రావు సంతకం చేసి నీళ్లు వదులుకున్నారు. కిరణ్ కుమార్ రెడ్డి నీటి లెక్కలకు వీళ్ళు తలలు ఊపారు అని కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద revanth reddy గారు మాట్లాడుతారు. ఇంకా ఏం చెప్తా, గల్ఫ్లో అయితే జనం రాళ్లతో కొట్టి చంపేసేవారు. ప్రజాస్వామ్యం దేశం కనుక కసబ్లాగా కేసీఆర్పై విచారించి నిర్ణయం తీసుకుంటాం. జూరాల నుంచి తోడితే బాబు జగన్ లబోదిబో. పంపులు లిఫ్ట్లతో కేసీఆర్ ఇంట్లో కనక వర్షం. పాలమూరు రంగారెడ్డిపై విచారణకు ఆదేశిస్తాం. ఆ సంగతి తెలిసే గోదావరిపై కేసీఆర్ రచ్చ. మామా అల్లుళ్ళవి ఇరవై నాలుగు క్యారెట్ల అబద్ధాలు అని cm revanth reddy గారు చెప్తున్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కేసీఆర్ హయాంలోనే జూరాల నుంచి శ్రీశైలానికి మార్చడం వెనుక భారీ అవినీతి ఉంది అనేది కూడా cm revanth reddy గారు చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఉరి వేస్తే కూడా తప్పు లేదు, కసబ్బు లెక్క ఉరి తీయాలి, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి వదిలేయాల్సి వస్తుందని కేసీఆర్ మీద cm revanth reddy గారు లెక్కలేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి ఉందని, దీని వెనకాల కేసీఆర్కు హరీష్ రావుకు అవినీతి కూడా ఉందని, ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కేసీఆర్ హయాంలోనే ఇది మొత్తానికి చేశారని, దీంట్లో అవినీతి చాలా ఉందనేది కూడా మన cm revanth reddy గారు చెప్తున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే అసెంబ్లీతో అసెంబ్లీకి వస్తే తారీఖుతో సహా ఆయన చేసుకున్న ఒప్పందాలు, పెంచిన అంచనాలన్నీ బయట పెడతామని ప్రకటించారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించి బ్యారేజీని తుమ్మిడివెట్టి నుంచి మేడిగడ్డకు మార్చినప్పుడు మంత్రివర్గ ఆమోదం తీసుకోలేదని, పాలమూరు ప్రాజెక్టు విషయంలోనూ అదే చేశారని చెప్పారు. ప్రాజెక్టుల పేర్లు, ఊర్లు, అంచనాలు మార్చిన కేసీఆర్ ఇంట్లో మాత్రం కనకవర్షం కురిసిందని సీఎం ఆరోపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ అవినీతికి పాల్పడినారు కాబట్టే చేస్తున్నారనేది కూడా పెట్టారు. ఇంక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఎనభై వేల కోట్లతో ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు, అలా అయితే తొంభై శాతం పనులు అయినట్ట, రాష్ట్ర ప్రయోజనాలను కేసీఆర్ హరీష్ ఏపీకి తాకట్టు పెట్టారని నీటిపారుదల శాఖ మంత్రి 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 ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్నారు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ తెలంగాణకు అన్యాయం చేశారు, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు దాహోసమయ్యారు అనేది కూడా కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పినట్టు ఆంధ్ర వాళ్ళ ఒత్తులు తలొగ్గి తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి మొత్తం తెలంగాణకు అన్యాయం చేశారని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఎట్ల పోయి ఎట్లొచ్చినా కూడా ఈ నీటి లెక్కలు మొత్తం ఆంధ్ర వైపు తిరుగుతున్నాయి, ఆంధ్ర చుట్టూ తిరుగుతున్నాయి. ఈ ఆంధ్ర చుట్టూ తిరుగుతూ ఉంటే కూడా ఈ పరిస్థితి ఏమంటుంది అంటే ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ కే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పదేళ్ళ అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో బాగా చేతులు తిరిగారు, అన్నీ చేశారు. అప్పుడు ఏపీ ప్రాజెక్టులు గుర్తుకు రాలేదు, ఏపీ నీళ్లు తీసుకుపోయేది. కానీ ప్రభుత్వం అధికారం పోగానే ఇప్పుడు revanth reddy గారు చంద్రబాబు నాయుడుతో కలిపి తెలంగాణకు అన్యాయం చేస్తున్నారని revanth reddy గారి మీద నిందలేస్తున్నారు. ఎట్లయినా సరే అప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఇట్లా చేయట్లేదా అనేది కూడా వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే నీళ్ళల్లో అన్యాయము, నిధుల దోపిడీ, కేసీఆర్ హయాంలోనే పాలమూరు రంగారెడ్డిలో భారీ అవినీతి అనేది కూడా మన హరీష్ మన cm revanth reddy గారు చెప్తున్నారు. జగన్తో కేసీఆర్ అలాయ్ బలాయ్ తెలంగాణ ప్రయోజనాలు తాకట్టు పెట్టారని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్నారు. అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డితో కలిపి తెలంగాణ ప్రాజెక్టులు తాకట్టు పెట్టారనేది కూడా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటే, హరీష్ రావు గారు ఏమంటున్నారంటే నీటి హక్కులను పరిరక్షించింది కేసీఆరే, కేంద్రాన్ని అడుగడుగునా నిలదీశారు అనేది హరీష్ రావు గారు చెప్తున్నారు. మొత్తానికి ఈ నీళ్ళల్లో అన్యాయము, నిధుల దోపిడీ గురించి ఈ రెండు పార్టీలు మొత్తం ఏలు చూపించేది ఆంధ్రప్రదేశ్ వైపు. జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉండి అప్పుడు మీరు తెలంగాణకు అన్యాయం చేశారని కాంగ్రెస్ వాళ్ళంటే, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ వాళ్ళు చంద్రబాబుకు లొంగి తెలంగాణలో ఉండే ప్రాజెక్టులన్నీ ఆంధ్రాకు మళ్ళిస్తున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. వీళ్ళిద్దరూ ఎట్లు చూసినా కూడా ఈ ప్రాజెక్టుల విషయంలో ఆంధ్రప్రదేశ్ వైపు ఏలెత్తి చూపిస్తున్నాయి. మరి ఈ ప్రాజెక్టులు ఆంధ్ర వల్లనే జరగట్లేదా, లేదు వీళ్ళు డెవలప్ చేయలేక ఆంధ్ర వైపు ఏలెత్తి చూపిస్తున్నారా అనేది కూడా ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలా. ప్రజలకు అన్నీ తెలుసు, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఈ అన్యాయం ఎవరి వల్ల నడుస్తుంది? రాజకీయ నాయకుల అవకాశం కోసం వాడుకొని సెంటిమెంటును రెచ్చగొట్టుకోవడానికి ఇంకో ప్రాంతాన్ని ఎర్రగా చేపలు పట్టుకోవడానికి ఎర్రగా వాడుకున్నట్లు ఆంధ్రప్రదేశ్ని ఎర్రగా వాడుకుంటున్నారా? ఒకరి మీద ఒకరు జగన్తో కలిసినారు మీరు, పదేళ్ళు మీరు తెలంగాణకు అన్యాయం చేశారని కాంగ్రెస్ వాళ్ళు అనడం, మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో చీకటి ఒప్పందం చేసుకొని తెలంగాణ ప్రాజెక్టులన్నీ దోపిడీ పెడుతున్నారని బీఆర్ఎస్ వాళ్ళు అనడం, ఇది ఎవరితో ఎవరికి వల్ల నష్టం అనేది కూడా ప్రజలు ఆలోచించుకుంటున్నారు. కాబట్టి ప్రజలే దీన్ని నిర్ణయిస్తారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.